నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. శాంతా క్లాస్ వేషధారణలో అదరగొట్టిన సీయోను మందిరం యువకులు. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెద్దాడ గ్రామంలోని బాప్టిస్ట్ చర్చ్ ఆధ్వర్యంలో అనపర్తి గ్రామం సీయోను మందిరం సిలువులమ్మ చర్చ్ నుండి వచ్చిన శాంతా క్లాసెస్ టీం మెంబర్స్ క్రీస్తు సువార్త పరిచర్యలో భాగంగా క్రిస్మస్ వేడుకలు నిమిత్తం ప్రతి గ్రామం తిరుగుతూ దాదాపు ముప్పై మంది క్రిస్మస్ తాతయ్యల వేషధారణలతో ఊరూరు తిరుగుతూ చిన్న పిల్లలకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని పంచుతూ చాక్లెట్లు, బిస్కెట్లు, బొమ్మలు అందిస్తూ ఉభయ గోదావరి జిల్లాలలో గ్రామగ్రామాలు తిరుగుతూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. శాంటా క్లాస్ వేషధారణలో యువకులు చేసిన నృత్యాలు అందరినీ ఆకర్షించాయి.
ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మేము సీయోను మందిరం శివులమ్మ గారి గుడి సునందనపేట అనపర్తి నుంచి వచ్చాము. మేము ఈ ప్రోగ్రామ్ని రెండు వేల ఆరులో ప్రారంభించాము. ఈ ప్రోగ్రాం వచ్చేసి ఆ, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం మా ఉద్దేశము. ఈ ప్రోగ్రాము ప్రతి సంవత్సరము ఇరవయో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు తారీఖు ఈవినింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్తో ముగుస్తుంది. ఈ ప్రోగ్రాము చేయడానికి ముఖ్య ముఖ్యంగా సీయోను మందిరం శిలువమ్మ గారు, ఆ, పాస్టర్ గారు అయినటువంటి వెంకటేష్ గారు ఆశీస్సులతో, ఆయన యొక్క ప్రోత్సాహంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మేము ఇప్పటికొచ్చి ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఆ, సుమారు ఒక అరవై గ్రామాల్ని అరవై గ్రామాల్ని అండ్ ఆల్సో అరవై గ్రామాల్లో ఉన్నటువంటి కాలేజీలు, స్కూల్ని కూడా షో చేయడం జరిగింది. దేవుని యొక్క కృపను అందరికీ తెలియపరచడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు ఐదు లక్షలు చాక్లెట్ని ప్రతి ఒక్క పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.